Hi everyone, welcome to G K Trading Education Hub. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటున్నామని. మనకు ఏదైనా ఒక స్టాక్లో కానీ లేదా ఏదైనా ఒక ఇండెక్స్లో కానీ కేవలం మూడు రకాల ట్రెండ్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి అప్ ట్రెండు, రెండు డౌన్ ట్రెండు, మూడు సైడ్ వేసు. ఈ యొక్క ట్రెండ్స్ ఎలా వెళ్తుందని తెలియకోకుండా ఏదైనా ఒక స్టాక్ are ఇండెక్స్లో ఇన్వెస్ట్ చేయడమే మన లాస్ కానీ ప్రాఫిట్స్ కానీ మనకు కారణమవుతాయి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఇమేజ్లో అప్ ట్రెండ్ గురించి మనం ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం. అప్ ట్రెండ్ గురించి డిస్కషన్ చేసుకుంటే మార్కెట్ బిగినింగ్ ఒక రన్నింగ్ మార్కెట్లో ఇప్పుడు అప్ ట్రెండ్ నడుస్తుందా, డౌన్ ట్రెండ్ నడుస్తుందా, ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ అవ్వచ్చు, వన్ అవర్ టైం ఫ్రేమ్ అవ్వచ్చు, డే టైం ఫ్రేమ్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఒక స్టాక్ను మీరు అనాలిసిస్ చేసేటప్పుడు ఈ విధంగా గమనించండి. ఫస్ట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక లో అనేది మనకు ఫామ్ అయింది. ఇక్కడ చూడండి, ఒక లో ఫామ్ అయింది. నెక్స్ట్ దాని తర్వాత మార్కెట్ ఒక అప్ ట్రెండ్ తీసుకొని ఈ హైకి వెళ్ళి అగైన్ ఇక్కడ ఒక లో వచ్చింది. ఇక్కడ గమనించండి, లో లో ఉండే వాటికన్నీ నేను first green colour line apply చేస్తున్నాను. సో ఈ విధంగా మీరు వాల్యూస్ని గమనించినట్లయితే కరెంట్ మార్కెట్లో అయినా మీకు ట్రెండ్ అప్ ట్రెండ్ అవుతుందా డౌన్ ట్రెండ్ అవుతుందని ఈ విధంగా మీకు గమనించవచ్చు. ఫస్ట్ ఉన్న లో యొక్క వాల్యూ ఎంత అంటే ఇరవై మూడు వేల నూట ఎనిమిది. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక లో పడింది, కానీ ఈ లో కంటే ఆ లో హై ఉంది కాబట్టి దాన్ని ఏమంటున్నాం, ఈ లో కంటే ఆ లో హైలో ఉంది కాబట్టి హైలో ఎలా ఉంది, ఫస్ట్లో అన్నదానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది, దాని తర్వాత నెక్స్ట్ ఉన్న హై దానిపైన ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై ఒకటి, దాని తర్వాత నెక్స్ట్ ఫామ్ అయిన లో వాల్యూ ఎంత ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఒకటి, గ్రీన్ కలర్ లైన్లో అప్లై చేసాం గమనించండి. దాని తర్వాత నెక్స్ట్ ఉన్న లో వాల్యూ ఎంత ఇరవై మూడు వేల ఏడు వందల పదకొండు. కానీ ముందున్న లో కన్నా నెక్స్ట్ ఉన్న లో దానికన్నా హయ్యర్ వాల్యూలో ఉంది కాబట్టి ఇక్కడ ప్యాటర్న్ మనం ఏమంటున్నాం, హయ్యర్లో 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 అవుతుంది. అలాగే దానిపైన ఉన్న హైస్ను ఒకసారి గమనించండి. ఇక్కడ చూడండి, ఇది హై కన్నిటికీ మనము రెడ్ కలర్ లైన్ అప్లై చేస్తాం మీకు అర్థం అవడానికి, ఎందుకంటే రెండు గ్రీన్ కలర్ లైన్లు ఉంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ చూడండి, ఈ హై కన్నా ఈ హై నెక్స్ట్ హైలో ఉంది. సో దీనికి ఏమైంది వాల్యూస్ గమనించండి ఒకసారి. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. ఈ ఒక్క సబ్జెక్ట్ మనం నేర్చుకోగలిగితే హయ్యర్ ప్యాటర్న్ ఏముంది, అప్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ అనేసి. నెక్స్ట్ ఇప్పుడు హైస్ చూడండి ఒకసారి గమనించండి. హై ఏముంది, ఫస్ట్ రెడ్ కలర్ది ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై, దాని తర్వాత హై ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు, దాని తర్వాత హై ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఐదు, దాని తర్వాత ఇరవై నాలుగు వేల ఏడు రూపాయలు. సో ఈ విధంగా ఏమవుతుంది, ఇక్కడ హై ఫస్ట్ ఉన్న ఈ హై కన్నా నెక్స్ట్ ఉన్న హై ఎక్కువగా ఉంది. సో హయ్యర్ హై అవుతుంది, higher high higher high, higher low higher low higher low. ఇది ఏమవుతుందండి మనకి ఇది దీన్ని కంప్లీట్గా ఒక అప్ Trend ప్యాటర్న్ అంటాం. దీన్ని ఏమంటామంటే అప్ Trend ప్యాటర్న్ అంటాం. సో ఈ అప్ Trend ప్యాటర్న్ గురించి మనం తెలుసుకోకుండా అది డౌన్ సైడ్కి వెళ్ళి చాలామంది మార్కెట్లో ఏమనుకుంటారంటే ఇంత పెరిగింది కదా ఇంకా పడకపోతుందా, ఇంత పెరిగింది కదా ఇంకా తగ్గకపోవచ్చు అనేసి అనుకుంటుంటారు. అలా కాదండి, మెయిన్ ప్యాటర్న్ని రెస్పెక్ట్ చేయండి. ప్యాటర్న్ గురించి తెలియకుండా మనం దిగితే ఖచ్చితంగా లాస్ అయ్యేది ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, దీన్ని అప్ Trend అంటాం. ఇప్పుడు అర్థమైంది కదండి. ఈ అప్ ట్రెండ్లో ఏం చేయాలంటే ఆల్మోస్ట్ మనము ఈ విధంగా ఈ లోకి వచ్చిన ప్రతిసారి అప్ సైడ్కి పొజిషన్ తీసుకుంటే మీకు ట్రెండ్కు ఫేవర్గా ఉంటుంది కాబట్టి మీ యొక్క కాల్ ప్రీమియం కూడా తొందరగా మీకు పెరిగే ఛాన్స్ ఉంటుంది తీసుకున్న వాటికి. ఈ విధంగా గమనించండి, ఇదన్నీ అప్ Trend అన్నమాట. సో దీన్ని మనం ఏమంటాం, up trend pattern, higher low, higher low, higher low. Up side చూసుకుంటే higher high, higher high, higher high, ఈ విధంగా చార్ట్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డౌన్ Trend గురించి మనం మాట్లాడుకుందాం. మీకు అర్థం అవ్వాలి కాబట్టి నెక్స్ట్ ఇవన్నీ లైన్స్ క్లియర్ చేద్దామండి. ఇక్కడ ఇక్కడ డౌన్ Trend కూడా మనం డిస్కస్ చేసుకుందాం. డౌన్ Trend గురించి ఇక్కడ మాట్లాడండి. డౌన్ Trend గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటే సేమ్ దానికి ఆపోజిట్లో ఉంటుంది డౌన్ Trend. ఫస్ట్ ఒక లో ఉంటుంది, సారీ ఫస్ట్ హై ఉంటుంది. హై తర్వాత నెక్స్ట్ ఫామ్ అవుతున్న ఈ హై గమనించండి. ఇక్కడ హైస్ అన్ని గమనించండి. ఇక్కడ సర్కిల్ వేస్తున్నాను, ఇది ఒక హై, దానికన్నా ప్రీవియస్ ఇక్కడ ఒక హై ఉందండి. సర్కిల్స్ గమనించండి. మనం నిదానంగా సబ్జెక్టు బాగా అర్థం అవ్వడానికి కొంచెం లెంత్ వీడియో చేస్తున్నాం. ఇవన్నీ హైస్ అన్నమాట. ఇవన్నీ హై అయినప్పుడు ఫస్ట్ ఉన్న హై కంటే నెక్స్ట్ ఉన్న హై లోలో ఉంది, దాని తర్వాత ఈ యొక్క హై ఇంకా లోలో ఉంది, ఇది కూడా లో ఉంది దానికన్నా ప్రీవియస్లో కన్నా సారీ ప్రీవియస్ హై కన్నా ఇది ఇంకా లోలో ఉంది. సో దీని ఏమవుతుంది, ఈ హైలు ఉన్నప్పటికీ లోవర్ హై అవుతుంది. ఫస్ట్ ఉన్న హై కంటే నెక్స్ట్ వచ్చే హై కిందికి వస్తుంది, ఇలా డౌన్ ట్రెండ్కి జర్నీ చేస్తుంది. సో దీనికి మనం ఏమంటామంటే దీన్ని యాక్చువల్గా డౌన్ Trend అంటాం. ఈ డౌన్ ట్రెండ్ని గుర్తించినప్పుడు మీరేం చేయొచ్చు అంటే ఓన్లీ మనము ప్రతిసారి ఈ హైకి వెళ్ళిన ప్రతిసారి అది ఒక రెసిస్టెన్స్గా వర్క్ అవుతుంది కాబట్టి ఆ రెసిస్టెన్స్ దగ్గర పడుతున్న క్యాండిల్స్ బేస్ మీద మనము డౌన్ సైడ్కి పొజిషన్ తీసుకోవడం అవుతుంది. ఒకవేళ ఒక స్టాక్లో అయితే డే టైం ఫ్రేమ్లో చూసినట్లయితే డే టైం ఫ్రేమ్లో ఈ విధంగా జర్నీ చేస్తుంది అంటే మనం ఐఆర్సిటీసీ మీద వీడియో చేసామండి, క్లారిటీకి ఇలా డౌన్ Trend ఎలా వస్తుంది ఐఆర్సిటీసీ అనేసి వెళ్ళి వీడియో చూడండి, అర్థమవుతుంది. అలాగే కింద లోస్ చూసుకున్నట్లయితే ఈ యొక్క లో కన్నా ఇక్కడ గమనించండి, సర్కిల్ వేస్తున్నాం, ఈ యొక్క లో కంటే దీని తర్వాత లో దానికన్నా కిందికి ఉంది. సో దీనికన్నా నెక్స్ట్ డౌన్ సైడ్కి ఈ యొక్క లో ఉంది. సో ఇప్పుడు ఏమవుతుంది pattern, lower low, lower low, lower low, lower low. Okay, so ఇది డౌన్ Trend ప్యాటర్న్. సో ఈ విధంగా ప్యాటర్న్ గురించి తెలియకుండా పొజిషన్ తీసుకోవడమే మనకు లాస్ are గెయిన్స్కి కారణమవుతుంది. So up trend, down trend, next ఏంటంటే సైడ్ వేస్ అండి. సైడ్ వేస్ మార్కెట్ ఈ విధంగా ఉంటుంది. ఈ సైడ్ వేస్లో ఏమంటే ఒక పర్టిక్యులర్ వాల్యూకి డౌన్ సైడ్ కానీ ఒక పర్టికులర్ వాల్యూకి అప్ సైడ్లోనే మార్కెట్ ఇలా చూడండి ఎన్ని టైమ్స్ ఇక్కడ ఇలా మల్టిపుల్ టైమ్స్ ఒక వాల్యూ దగ్గర సపోర్ట్ తీసుకొని అప్ సైడ్కి మూవ్ అవుతుంటుంది. మళ్ళీ అగైన్ మళ్ళీ వచ్చి అక్కడే మల్టిపుల్ టైమ్స్ ఇలా సపోర్ట్ తీసుకుంటుంది. దీన్ని సైడ్ వేస్ మార్కెట్ అంటారండి. ఇలా చాలాసార్లు మీరు మార్కెట్లో చూసే ఉంటారు ఆల్మోస్ట్. ఈ మార్కెట్లో ఏంటంటే ఎటు సైడ్ బ్రేక్అవుట్ ఇస్తే అటు సైడ్ మార్కెట్లో అనేది ఒక మంచి ర్యాలీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ట్రెండ్స్ గురించి తెలుసుకున్నాం, up trend, down trend, up trend, down trend, దాని యొక్క సపోర్ట్ కానీ దాని యొక్క రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయినప్పుడు ఏ విధంగా ర్యాలీ ఉంటుందని నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే అండి, ఇక్కడ గమనించండి, దీన్ని సైడ్ వేస్ మార్కెట్ అంటాం. ఈ సైడ్ వేస్ మార్కెట్లో ఆప్షన్స్ బై చేసిన వాళ్ళకైతే టైం సారీ డీకే వల్ల ఎక్కువ ప్రీమియమ్స్ అనేసి కరిగిపోతుంటాయండి. గమనించండి, ఇప్పుడు నీట్గా ఒక మార్కెట్ మనము ఈ యొక్క అప్ ట్రెండ్ ఈ విధంగా ఉంటుంది, డౌన్ ట్రెండ్ ఈ విధంగా ఉంటుంది, సైడ్ వేస్ మార్కెట్ ఈ విధంగా ఉంటుంది. ఏదైనా ఒక స్టార్ are ఇండెక్స్లో ఆ యొక్క ఇండెక్స్ కానీ ఆ స్టాక్ కానీ ఏ ట్రెండ్లో వెళ్తుంది అని గమనించకుండా ట్రేడ్ తీసుకోవడమే మీ లాస్ are గెయిన్కి మొదటి కారణమవుతాయండి. సో మనం చేస్తున్న ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.